Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి అయోధ్య నగరం. ఇది బిల్డింగ్ వచ్చేసి g+2 అండి. అలాగే మనకి ఫేసింగ్ వచ్చేసి పడమర దక్షిణం కార్నరు. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 250 గజాలండి. అయితే మనకి కన్స్ట్రక్షన్ చేసింది 145 గజాలు, మరొక 105 గజాలు వచ్చేసి మనకి పార్కింగ్ అన్నమాట. అంటే ఓపెన్గా వదిలేశారు. ఇప్పుడు అదే మనకి పార్కింగ్ ఏరియా అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 2,40,00,000 చెప్తున్నారండి. రెంట్లు అయితే మాత్రం ప్రజెంట్ ఒక 45,000 దాకా రెంట్లు వస్తున్నాయి. ఈ హౌస్కి ప్లాన్ ఉంది, లోన్ వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.